ఒకప్పుడు సినీ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన ఉదయ్ కిరణ్ ఊహించిన విధంగా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. తేజ దర్శకత్వం వహించిన చిత్రం సినిమా తర్వాత విజయాలను అందుకున్న ఉదయ్ అదే సమయంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. ఊహించని విధంగా ఉదయ్ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఫ్లాప్స్ రావడంతో ఉదయ్ కిరణ్ డైలమాలో పడ్డారు. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, తమిళంలోనూ సినిమా చేసి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అక్కడ పోయి అనే తమిళ సినిమాతో ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టాడు ఉదయ్ కిరణ్. అయితే వరుస ఫ్లాపులు రావడంతో ఉదయ్ కిరణ్ కెరియర్ ఆందోళన పడింది. చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టడంతో అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. ఇక ఉదయ్ కిరణ్ విషితను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరి వివాహం గ్రాండ్గా జరిగింది. సినీ సెలబ్రిటీలు కూడా వీరి వివాహానికి హాజరయ్యారు. పెళ్లి తర్వాత ఈ ఇద్దరు చాలా సంతోషంగా గడిపారు. పెళ్లి తర్వాత అవకాశాలు తగ్గడంతో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఉదయ్. భార్య జాబ్ చేస్తుండటంతో ఆయన ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఏర్పడింది. చివరికి మనస్తాపంతో ఆత్మహత్య చేసుకుని కన్నుమూశారు. ఇక ఆయన మరణంతో ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. ఇక అయితే ఉదయ్ కిరణ్ భార్య ఇప్పుడు ఏం చేస్తుందనే ఆరాలు తీయగా ఆమె ప్రస్తుతం సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇంకా వివాహం చేసుకోలేదట.